క్రింకిల్ టాప్తోని fudgy brownie ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో. ఇక్కడ నేను బటర్ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ దాకా తీసుకుంటున్నాను. నేను ఇది రూమ్ టెంపరేచర్లో ఏం కాదు, చల్లదే తీసుకున్నాను. అలానే దీంతో పాటు dark compound chocolate వచ్చేసి ఒక 200 గ్రామ్స్ దాకా తీసుకుంటున్నాను. నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇలానే నేనైతే ఓవెన్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ఒక 10 మినిట్స్ మనం ప్రీహీట్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టేస్తాము. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో 1 కప్ వచ్చేసి షుగర్ పౌడర్, అలానే హాఫ్ కప్ వచ్చేసి కోకో పౌడర్ వేస్తున్నాను. అలానే హాఫ్ కప్ వచ్చేసి మైదా వేస్తున్నాను. అలానే ఒక పించ్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు ఎక్కడ కూడా లమ్స్ అనేవి ఉండొద్దు, మంచిగా మిక్స్. ఇప్పుడు ఇందులో 3 ఎగ్స్ అయితే వేసుకోవాలి. 1, 2, 3. 3 eggs వేసేసుకొని ఈ బ్యాటర్ అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ బటర్ చాక్లెట్ మంచిగా మెల్ట్ అయిపోయింది. దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాము. నేను ఓవెన్లో పెట్టాను కాబట్టి ఇలా ఉంది. మీరు ఒకవేళ డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే అన్ని కట్ చేసి, ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్లో అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇమీడియట్గా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఒక మంచి టెక్స్చర్ వస్తుంది మనకు. చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. నేను 7 ఇంచెస్ టిన్ తీసుకున్నాను. దీన్ని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాటర్ అయితే ఇందులో వేస్తున్నాను. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉంది. ఒకసారి టూత్పిక్తోని ఇలా అనుకోవాలి. ఏదన్నా చేసి పెట్టిన ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర 30 మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి.
నేను బోత్ రాడ్ ఆన్ పెట్టాను, 180 డిగ్రీస్లో బేక్ చేస్తున్నాను. సరే, మన brownie అయితే రెడీ అయిపోయింది. చాలా వేడిగా ఉంది. నేను చూపిస్తాను ఎంత ఫజ్జీగా వచ్చిందో. చాలా ఫజ్జీగా వచ్చింది brownie అయితే. మన brownie అయితే రెడీ అయిపోయింది. చాలా వేడిగా ఉంది. యాక్చువల్గా ఇది చల్లారినాక కట్ చేయాలి, బట్ అస్సలు ఆగట్లేదు పిల్లలు, అందుకోసమని కట్ చేస్తున్నాను. నేను ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను. చూసారా, brownie అయితే సూపర్ ఫజ్జీగా క్రింకిల్ టాప్తో వచ్చేసింది మనకు. ఒక్కసారి ఈ విధంగా అయితే brownie అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.